పవర్ గ్రిడ్లో ఎలక్ట్రీషియన్ చేస్తాను, out source.
Out sourcing job చేస్తావు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదివానండి.
ఎంత నువ్వు
చేయాలండి.
అదేం చదువుకున్నావు?
టెన్త్ చదివాడండి.
టెన్త్ చదివాను.
ఎంతవరకు చదువుకున్నావు నువ్వమ్మా?
ఎంత
ఎంత చదువుకున్నావు? కూర్చోండి, ఇట్లా పక్కన కూర్చోండి, అంటే కూర్చోండి.
పర్లేదు, నుంచి పర్లేదు. పక్క బండి, అటు పక్క బండి లేదు.
Thanks sir మీరు వచ్చినందుకు, సంతోషంగా
ఓకే అమ్మా, గుడ్.
మా ఇంటికి వచ్చినా చాలా ఆనందంగా ఉంది.
ఫ్యామిలీ అంతా
చాలా మాకు
చాలా నిజంగా దేవుడు వచ్చినట్టు ఉంది
చూస్తున్నా.
ఆనందంగా ఉందండి,
సార్.
ఆనందంగా ఉందండి.
ఆనందంగా ఉందండి మీరు
Thank you,
ఎప్పుడు టీవీలో చూస్తున్నా, ఇంత నిజంగా చూస్తుంటే ఆనందంగా ఉంది సార్
రావడం.
very nice.
మాకు.
బాగా చదువుకున్నావా?
నేను
అదే
ఏం చదువుతున్నావు?
First class.
First class.
నేను మజ్జిగ
నువ్వు First class.
First class. U K G.
U K G. ఎక్కడ? నూజివీడులో. ఏమి ఏమి నేర్చుకున్నావు?
పేరు స్కూల్
ఏమి నేర్చుకున్నావు
మీ ఏం చెప్తున్నారు స్కూల్లో మీకు? ఏం చెప్తున్నారు చెప్పు
ఇదే
స్కూల్లో? నేర్చుకున్నావు కదా, స్కూల్కి పోతున్నావు కదా. ఒకటి రెండు వచ్చినా
వచ్చు కదా.
వచ్చా?
చెప్పు చెప్పు, సిగ్గుపడ.
నేను అడగనులే, సిగ్గుపడద్దు, ధైర్యంగా ఉండు. ఏంటమ్మా నువ్వు బాగా చదువుకుంటున్నావా? ఫస్ట్ క్లాసా? ఏమేం చెప్తున్నారు స్కూల్లో?
అక్షరాలయ.
అక్షరాలు చెప్తున్నారా? ఇంగ్లీషా తెలుగా? ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా? ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. తెలుగు నేర్చుకుంటున్నావా లేదా? నేర్చుకుంటున్నావా? ఇంట్లో తెలుగులో మాట్లాడతావా, ఇంగ్లీష్లో మాట్లాడతావా?
తెలుగులో
తెలుగులో
తెలుగులో.
తెలుగు. నువ్వేంటమ్మా?
First class.
First class. బాగా చదువుకుంటున్నావా? నీ పేరేంటి?
Dakshita Sai.
Dakshata. సరే, ఏమవుతావు చదువుకొని?
Doctor.
Doctor అవుతావు. డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా? ఫస్ట్ క్లాస్ కదా, ఇంకా తెలియదు నీకు. సైన్స్ చదువుకోవాలా. ఓకే. ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు?
Fourth.
Fourth.
ఏండి
ఈవిడికి మీరంటే చాలా ఇష్టం అండి.
నీ పేరేంటమ్మా? ఏమవుతావు?
C M.
సీఎం అవుతావు. నా కుర్చీ కేసులు పెడుతున్నావు.
అవన్నీ సార్
పెద్ద అయినాక సీఎం అవుతావు, నమ్మకమేనా?
ఏంటి మజ్జిగ
గుడ్. ఎందుకు సీఎం అవుతావు? దేనికోసం సీఎం కావాలి?
ఏంటి మజ్జిగ టీ మజ్జిగ కాఫీ.
ఏ ఓకే అమ్మా, తీసురా.
నువ్వు
సీఎం ఏం చేస్తావు? ప్రజలు చల్లగా చూసుకుంటావా? ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు. ఎంతవరకు చదువుకుంటావు తెలీదా? బాగా చదువుకోవాలి. ఓకే ఓకే.
చెప్పు సార్, ఏముంటారు
నువ్వేంట్రా, నువ్వేమవుతారా? పోలీస్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా?
చెప్పు చెప్పు నాన్న సార్.
ఏమవుతారా?
పైకి
అర్జుడు. గుడ్. ఇంకా ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఏమో ఆలోచిస్తే నీకు ఎంత ఇస్తారమ్మా?
నాకు అవుట్ సోర్సింగ్ పదిహేను వేలు దాకా వస్తుంది సార్.
పదిహేను వేలు.